Audio Jungle.
ఉండవల్లి గారికి స్వాగతం. అలాగే మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యనారాయణ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
జై రేలంగి, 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 జై రేలంగి.
పద్మభూషణ రేలంగి వెంకటరామయ్య గారికి, పద్మభూషణ రేలంగి వెంకటరామయ్య గారికి జై రేలంగి, జై రేలంగి, జై రేలంగి.
నా జీవితంలో మరువలేనటువంటి రోజు, మరువలేనటువంటి క్షణం కూడా. ఎందుకంటే పూజ్యులు పెద్దలు రేలంగి గారి కుటుంబంతో మా కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. మా తండ్రి గారిని వారు బావగారు అని పిలిచేవారు. అటువంటి సంబంధం మా రెండు కుటుంబాల మధ్యన ఉండేది. అది మాత్రమే కాకుండా వారు హాస్య బ్రహ్మ, హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితోటి. మా అన్న నందమూరి హరికృష్ణ గారి కంటే రేలంగి గారికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉండేది. కనుక వారు హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితో, నాకు ఆడపిల్లలు లేరు, ఒక చక్కటి అమ్మాయిని నేను దత్తత తీసుకుంటాను, పాలు పెరుగు మీగడతోటి ఆ అమ్మాయిని పెంచుతాను, కానీ మీరు ఇవ్వాల్సినటువంటి వాగ్దానం ఆ అమ్మాయిని మీ హరికృష్ణ గారికి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి వారు అనేక సందర్భాల్లో మా నాన్నగారితో హాస్యం ఆడేవారు. అటువంటి రేలంగి గారి విగ్రహావిష్కరణ, మహనీయుల యొక్క ఎదుగుదలని ఎలా ఎవరు ఆపలేరో అదేవిధంగా వారి విగ్రహ ప్రతిష్టాపనకి ఎన్ని అవరోధాలు కలి కలిగించినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వారి సన్నిహితులు, వారి శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారి సంకల్పం చాలా బలీయమైనటువంటి సందర్భంలోనే ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోగలుగుతున్నామని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. సాధారణంగా ఎవరైనా సరే సినిమాలో యాక్టింగ్ చేసేటువంటి వారు ఉన్నారంటే రెండు భావాల్ని స్క్రీన్ మీద వ్యక్తపరచడం చాలా చాలా కష్టం. ఒకటి హాస్యాన్ని పండించడం, రెండు కెమెరా ముందు ఏడవడం. ఈ రెండు అద్భుతంగా చేయగలిగినటువంటి వారు అద్భుతమైనటువంటి నటులు అని చెప్పి చాలా మంది విశ్వసిస్తున్నటువంటి విషయం. రేలంగి గారు హాస్యాన్ని నిజంగా పండించారు కనుకనే వారు హాస్య బ్రహ్మ. హాస్యాన్ని పండించడం అంటే ఏదో కెమెరా ముందుకు వచ్చి నాలుగు మాటలు ఏదో డైలాగ్ రైటర్ ఇచ్చారు కాబట్టి మాట్లాడేసి, డైరెక్టర్ గారు ఇటు చూడండి అటు చూడండి అని చెప్పి అన్నారు కాబట్టి అట్లా చూసేసి నటించినంత మాత్రాన మన
భారతీయ చలనచిత్ర సీమలోనే ఒక హాస్య నటునికి పద్మశ్రీ రావటం అనేటువంటిది రేలంగి గారితోనే మొదలైందనేటువంటి విషయాన్ని మీ అందరికీ నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాకు లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం ఏంటంటే, నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న సందర్భంలో అదే సినిమా రంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ నటులు శ్రీ రేలంగి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవటం అనేది నాకు లభించినటువంటి పూర్వజన్మ సుకృతం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేలంగి గారు అద్భుతమైనటువంటి నటుడు అనటంలో ఎటువంటి అనుమానం లేదు. హాస్య నటుడు అనేటువంటి పదంతో ఆయన్ని అంతవరకే పరిమితం చేయటం కూడా నాకు ఇష్టం లేదు. నవరసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైనటువంటి నటులు శ్రీ రేలంగి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేయాలి. ఆయన చూపించినటువంటి హావభావాలు రేలంగి గారికి ముందు కానీ ఆ తర్వాత కానీ అనేక మంది నటులు వచ్చారు హాస్య నటులుగా. రేలంగి గారు పలికించినటువంటి భావాలు, హావభావాలు, ఆయన యొక్క డిక్షన్, ఉచ్చారణ అవి మరే ఇతర నటునికి లభించలేదనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేయాలి. రేలంగి వెంకట్రామయ్య గారు ఆయనకి ఇష్టమైనటువంటి తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్రమందిర్ అనేటువంటి సినిమా హాల్ని నిర్మించినప్పుడు ఆయన కృతజ్ఞత ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించాలి. అప్పటికి సినిమా రంగంలో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సరైనటువంటి అవకాశం ఇచ్చి ఆయన్ని బిజీ ఆర్టిస్ట్గా రూపుదిద్దినటువంటి అలనాటి ప్రసిద్ధ దర్శకులు కేవి రెడ్డి గారి చేత ఆ హాల్ని ప్రారంభించినటువంటి సంగతిని మనందరూ గుర్తుంచుకోవాలి. ఆయన తొలి రోజుల్లో లవకుశ లాంటి సినిమా నిర్మించినటువంటి సి పుల్లయ్య గారు ఆయనకు అవకాశాలు ఇస్తే, తర్వాతి రోజుల్లో ఆయన్ని నటునిగా తీర్చిదిద్ది ఆంధ్రదేశంలో ఆయన నటనా వైదుష్యానికి ఉర్రూతలుగా, అందుకే ఆయన.
పారితోషికాన్ని కూడా పొందగలిగినటువంటి నటుడు రేలంగి వెంకట్రామయ్య గారు అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. అటువంటి రేలంగి గారి విగ్రహావిష్కరణ రాజమండ్రిలో జరుగుతుందంటే మిత్రులు బుడ్డికి శ్రీనివాస్ గారు కానీ, రెడ్డిరాజు గారు కానీ, ఇతర మిత్రులు కానీ వచ్చినప్పుడు నేను ఆదిరెడ్డి అప్పారావు గారు ఇప్పటికే దీని మీద కొంచెం ముందుకు వెళ్ళారన్నప్పుడు కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడడం జరిగింది. ఒక మాట అయితే స్పష్టంగా చెప్పాలి, కలెక్టర్ గారు కూడా ఎంత బాగా స్పందించారంటే, ఆయన పద్మశ్రీ అండి, ఆయన విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది మనందరికీ లభించిన అదృష్టం అండి అనేటువంటి మాట వారు కూడా తెలియజేయడం జరిగింది. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, తెలుగు సినీ రంగంలో ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, ఒక ఎస్వి రంగారావు గారు, ఒక రేలంగి వెంకటరామయ్య గారు, ఒక సూర్యకాంతం గారు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కులాలకి మతాలకి అతీతంగా మన జీవితంలో చిరస్థాయిగా పేరు తెచ్చుకున్నటువంటి నటులు వాళ్ళు. అలాంటి వారి యొక్క విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా, ఆ విగ్రహాన్ని చూడటం ద్వారా మనం కూడా స్ఫూర్తి పొందాలి. ఆ స్ఫూర్తి ద్వారా ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రేలంగి వెంకటరామయ్య గారి యొక్క సినిమా మనందరం కూడా పదే పదే చూసేది మాయాబజార్. మాయాబజార్లో ఎంత అద్భుతంగా ఆయన నటనా కౌశలాన్ని చూపిస్తారో మనందరికీ తెలిసిందే. అటువంటి డిక్షన్ కానీ, హావభావాలు కానీ, టైమింగ్, ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఆ టైమింగ్ కానీ అద్భుతంగా ఉన్నటువంటి నటులు శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు. ఆయనకి ఈ విగ్రహావిష్కరణలో పాల్గొనటం ద్వారా మేము కూడా భక్త్యంజలిని ఘటించేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి శెట్టిబలిజ గౌడ సంఘం వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.